మక్కా వెల్ఫేర్ సొసైటీని స్టార్ట్ చేయడం జరిగింది. ఎప్పుడు స్టార్ట్ చేసినారు? అసలు ఎందుకు స్టార్ట్ చేయడం జరిగింది? ఇది కేవలం ముస్లిం కమ్యూనిటీకి మాత్రమేనా, లేదంటే కనుక మీ గొల్లపల్లిలో అందరికీ ఇది వర్తిస్తుందా? కేవలం ముస్లింలకు మాత్రమే ఒక క్వశ్చన్ వేయడం జరిగింది అనమాట. అది ఎందుకు వేయడం జరిగిందంటే కనుక మీరు ఇప్పుడు మక్కా వెల్ఫేర్ సొసైటీలో పనిచేస్తూనే అది ఫౌండర్గాను ఇప్పుడు మీరు ముస్లిం ఐక్య వేదికలో కొనసాగుతున్నారు. కానీ ముస్లిం ఐక్య వేదిక అనేది కేవలం ముస్లింలకు మాత్రమే పనిచేస్తుంది కదా, వేరే కమ్యూనిటీ పైన ఏదైనా జరిగినప్పుడు స్పందించడం కానీ దాని మీద గళమెత్తడం కానీ జరగలేదు కదా. అది కాకపోతే రాజంపేట నియోజకవర్గంలో యాజ్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా నేను కాంటెస్ట్ చేయడం చేస్తానని చెప్పారు. అది ఆ మెసేజ్ ఎంత వాస్తవం ఉంది?
నిలబడినప్పుడు ముస్లిం ఐక్యవేదికకి రాజీనామా చేసి
మీకు ఏం అన్యాయం జరిగిందని మీరు యాజ్ ఏ ఇండిపెండెంట్ నిలబడాలనుకుంటున్నారు? నిజంగానే అభివృద్ధి జరగలేదా? ఈ యొక్క ప్రభుత్వంలో పథకాలు రాలేదా, అందలేదా?
రాజంపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నిలబడతాం.
అసలు రాజంపేటకి ఏం అన్యాయం జరిగిందని మీరు అనుకుంటున్నారు?
రాజంపేటకి ఏం అన్యాయం జరిగిందంటే రాజంపేట
పది ఏళ్ల నుంచి మనం చూసుకుంటే కన్నా రాజంపేట నియోజకవర్గంలో ఒకరే ఎమ్మెల్యేగా ఉన్నారు. పార్టీ వేరైనా కూడా ఎమ్మెల్యే అభ్యర్థి ఒకరే ఉన్నారు. వాళ్ళు మీ కమ్యూనిటీకి కానీ మైనారిటీ కమ్యూనిటీస్ కానీ స్పెషల్గా ఏం మేలు చేయలేదా? మనం చూస్తుంటే కన్నా ఇప్పుడు మీరు నామినేషన్ వేసి నేను నిలబడతాను, మీరు కన్నా రాజంపేట నియోజకవర్గం నిలబడితే కన్నా ఇప్పుడున్నటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో ఆ నాయకుల ముందు మీరు నిలబడగలరా?
ఎడ్యుకేట్ అయ్యి వస్తూ ఉన్నారు. వీళ్ళకందరికీ ఎక్కడ ఉన్నాయి ఉద్యోగాలు? వీళ్ళు వేరే రాష్ట్రాలకు పోవాల్సిన అవసరం వస్తున్నది. నాలాగా మీలాగా వేరే దేశాలకు పోవాల్సిన అవసరం వస్తున్నది. ఒక మంచి కళాశాల కానీ, ఒక లేకపోతే మంచి ఇండస్ట్రీలు కానీ ఏమన్నా వచ్చేసి మన రాజంపేట నియోజకవర్గంలో ఉన్నాయా?